పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు అనేసరికి అక్కడ ప్రజలు ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. అరే పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం వస్తున్నారంటే పండగేరా, గతంలో గాజువాక భీమవరం ప్రజలు ఏం కోల్పోయారు, మనం ఈసారి ఓట్లతో ఆయన గెలిపించుకుని ఖచ్చితంగా మన నియోజకవర్గం డెవలప్ చేస్తాడు ఆయన అని చెప్పి గుద్దేరు ఓట్లు మనం చూసాం, భారీ మెజారిటీ వచ్చింది. సో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం పిఠాపురాన్ని ఒక మోడర్న్ నియోజకవర్గంగా డెవలప్ చేయాలి, మోడర్న్ కాన్స్టిట్యున్సీగా డెవలప్ చేయాలని చెప్పేసి ఆయన ఒక సంకల్పం పెట్టుకుని స్టార్టింగ్ స్టార్టింగే బస్ షెల్టర్ల దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. రోడ్ల దగ్గర నుంచి, విలేజ్ సమ్ స్లమ్ ఏరియాస్లో డ్రైనేజీలు, సీసీ రోడ్ల దగ్గర నుంచి. రీసెంట్గా కూడా మనం చూసాం, ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు అక్కడ వెళ్తా చూసి, అరే సైడ్ వాల్స్ లేవు, వంతెన అయితే వేశారు, సైడ్ వాల్స్ లేవు, అలా అయితే కుదరదు, సైడ్ వాల్స్ కూడా కట్టండి అని చెప్తే ఇమ్మీడియట్గా పది రోజులు టైం ఇచ్చారు, తొమ్మిది రోజుల్లోనే పూర్తి చేసేసి అప్పచెప్పారు. ప్రజలందరూ కూడా అక్కడ రియాక్షన్, ప్రజల రియాక్షన్ కూడా చాలా మీడియాలో తీసుకున్నారు న్యూస్, వాళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగ ఏ చర్య చూసుకున్నా పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పటి నుంచి కూడా డిప్యూటీ సీఎం పదవి వచ్చేసింది, పిఠాపురాన్ని పట్టించుకోడు, పిఠాపురం రాడు అన్నా కానీ ఎక్కువ శాతం పిఠాపురానికి వీలైనంత వరకు మంత్లీ టూ త్రీ టైమ్స్ వెళ్తున్నారు, పర్యటిస్తున్నారు, గ్రౌండ్ రిపోర్ట్ తెచ్చుకుంటున్నారు. ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఒక స్పెషల్గా, ఒక మోడర్న్ కాన్స్టిట్యున్సీగా ఏ విధంగా తీ తీర్చిదిద్దాలి, నియోజకవర్గాన్ని చూస్తేనే అబ్బా ఇంత డెవలప్మెంట్, ఒక ఎమ్మెల్యే ఇలా ఒక ఎమ్మెల్యే నిజాయితీ పరుడు నెగ్గితే ఇంత డెవలప్మెంట్ అవుద్దా అని చెప్పేసి, అంటే గత పాలకులు నేను గత వర్మ గారిని ఎవరినో కించపరిచి మాట్లాడట్లా, అంటే వర్మ గారికి అంటే పదింతలు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, ఒక పవర్ ఉన్న వ్యక్తి డెవలప్ ఎలా చేస్తాడనేది చూపించాలని పవన్ కళ్యాణ్ గారు మార్క్ అయితే చూపిస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చూస్తే పిఠాపురంలో ఆహా ఓహో అనేలాగా ఉన్నాయి ఆయన చర్యలు. పిఠాపురం ఆయన నెగ్గినప్పటి నుంచి కూడా ఈ రోజుకి డెవలప్మెంట్ చూసుకుంటే మేమే షాక్ అవుతున్నాం. అంటే స్లమ్ ఏరియాస్లో మేము ఓట్ల ఎలక్షన్ ముందు నేను మైక్ పట్టుకుని పిఠాపురం అంతా కూడా ప్రతి గల్లీ తిరిగాను నేను. గ్రౌండ్ రిపోర్ట్ తీసుకునేవాడిని, పార్టీ వాళ్ళకి ఇచ్చేవాడిని, జనసేన పార్టీకి గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చేవాడిని, ఇక్కడ ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ ప్రజలు ఎలా అనుకుంటున్నారని చెప్పి ప్రతిరోజు నాగబాబు గారితో రివ్యూ మీటింగ్లు ఉండేవి మాకు మీడియా వాళ్ళకి స్పెషల్గా. మేమందరం కూడా మాట్లాడేవాళ్ళు, చెప్పేవాళ్ళు. అప్పుడు వెళ్ళి రీసెంట్గా నేను వెళ్ళినప్పుడు చూస్తే అబ్బా ఇంత తక్కువ టైంలో ఇంత డెవలప్మెంట్ అంటే ఐదు సంవత్సరాలు అసలు ఊహించుకోగలమా అని. అసలు టెంపుల్స్ను కూడా ఒక టెంపుల్ సిటీగా చేస్తాను పిఠాపురాన్ని ఎలక్షన్లో హామీ ఇచ్చారు ఆయన. చెప్పిన మాట ప్రకారం టెంపుల్స్ డెవలప్మెంట్, టెంపుల్స్ కూడా అసలు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎంత డెవలప్ చేయొచ్చు, ఇక్కడ పర్యాటక కేంద్రంగా పర్యాటకులు వస్తే ఎలా ఉండాలి అని చెప్పి రీసెంట్గా కూడా మనం చూసాం. ఒక ఎయిర్పోర్ట్ను కూడా పిఠాపురానికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎయిర్పోర్ట్ కూడా పిఠాపురానికి వచ్చే అవకాశం ఉంది. అంటే ఎంత డెవలప్మెంట్ వచ్చిన ఐదు నెలల్లోనే ఒక నిజాయితీపరుడు, ఒక సామాన్యుడు రెండు చోట్ల ఓడిపోయాడు అన్నారు, వార్డు మెంబర్గా గెలవడన్నారు, అసెంబ్లీ గేటు తాకనివ్వమన్నారు.
ఇన్ని మాట్లాడి ఎన్ని విమర్శలు, వ్యక్తిగత విమర్శలు, రాజకీయాల్లో లేని భార్యని, రాజకీయాల్లో లేని పిల్లల్ని తీసుకొచ్చి మీ పిల్లల్ని అలా చేస్తాం ఇలా చేస్తామని కూడా మాట్లాడించిన వాళ్ళు ఈరోజు శిక్షలు అనుభవిస్తున్నారు. ఈరోజు రాష్ట్రాలు వదిలి పారిపోతాం మేము బాబోయ్ అంటున్నారు. పోసాని లాంటి వాళ్ళు, శ్రీరెడ్డి లాంటి వాళ్ళు అయితే పారిపోయారు. పోసాని కూడా నేను పారిపోతాను, నేను తప్పు చేశానని రియలైజ్ అవుతున్నారు. ఇది కదా కావాల్సింది, ఇలాంటి నాయకుడు కదా కావాల్సింది మనకి. కక్ష సాధింపు చర్యలు ఎక్కడా చేయలే, ఏ ఒక్కరిని ఉత్తి పున్నాన్న గెలవగానే కక్ష, రివెంజ్ పాలిటిక్స్, జగన్మోహన్ రెడ్డి లాగా కూల్చడాల్సితోటి స్టార్ట్ చేయండి అని చెప్పి ఎంకరేజ్ చేయట్లేదు. తప్పు తమ్ముడు చేసినా ఖండించాలని పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మీరు చేసే తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు, ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేది నిర్భయంగా చెప్తున్నారు. సీఎం గారిని అయినా సరే, ఏ హోమ్ మినిస్టర్ని అయినా సరే, పోలీసు వ్యవస్థనైనా సరే, ఈ గ్రౌండ్ లెవెల్లో ఆడెవడో కాకినాడలో పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుని దౌర్జన్యాలు చేస్తున్నాడు ఇంకాను, ఆయన్ని కూడా సస్పెండ్ చేశారు ఇమీడియట్గా. అన్నీ చూసాం మనం. ఇలాంటి పరిపాలన నిష్పక్షపాతంగా అనే దానికి అర్థం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన, పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత. జనసేన పార్టీ అంటే ప్రశ్నించే పార్టీ, ఖచ్చితంగా ప్రశ్నించినట్టు ఆ ప్రశ్నకి అర్థం పరమార్థం కూడా తీసుకొచ్చే పార్టీయే పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పిఠాపురం ఒక మోడర్న్ కాన్స్టిట్యున్సీగా డెవలప్ అవుద్ది అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. అసలు చెప్పవసరం, లైవ్లో మీరే వెళ్ళి చూడండి. ఆయన విమర్శలు చేసే వ్యక్తులు ఇంకా మీరు కొంత మూఢత్వంలో ఉండి ఇంకా పవన్ కళ్యాణ్ గారిని విమర్శ చేసే వాళ్ళని, మీరంటే వ్యక్తిగతంగా మా జనసేన పార్టీకి కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి కానీ వ్యక్తిగతంగా ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఒక్కసారి మీరు విమర్శలు చేసే ముందు, పవన్ కళ్యాణ్ గారి మీద లేనిపోని రాసే ముందు లైవ్కి వెళ్ళండి. ఎవరు మిమ్మల్ని కొట్టరు, తిట్టరు. వైసీపీ చేసినట్టు రౌడీ రాజకీయం అయితే ఖచ్చితంగా జనసేన పార్టీ కానీ టీడీపీ వాళ్ళు కానీ చేయరు అని చెప్పి నాకు తెలుసు. మీరు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళండి, తిరగండి, తిరిగి డెవలప్మెంట్ ఏం జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారు వచ్చాక రాకముందు పిఠాపురం ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూడండి. అంటే ఇలాంటి వ్యక్తికి హ్యాట్స్ ఆఫ్ చెప్తారు, ఇలా పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్ అంటారు మీరు. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా డెవలప్ అవుతుంది బ్రహ్మాండంగా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఎవరు ఎంత డెవలప్ చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారి కంటే బాగా కొంత ఎవరు డెవలప్ చేసినా ఖచ్చితంగా డెవలప్ చేసే ఈ ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా వచ్చిన నిధుల కంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టి డెవలప్ చేసిన నియోజకవర్గం ఏదిరా అంటే పిఠాపురం. ఉన్న ఉన్న నియోజకవర్గంలో పిఠాపురం కూడా ఉంటుంది ఖచ్చితంగా. అంటే నిజంగా నిజాయితీగా వచ్చిన నిధులు కాకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టి విపరీతమైన ఫండ్ వచ్చి విపరీతమైన సై జన సైనికుల సేవా కార్యక్రమాలతోటి డెవలప్ అయ్యే నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గం ఉంటుంది ఆ లిస్టులో. చూద్దాం రాబోయే రోజుల్లో మరింత డెవలప్ అయ్యి పిఠాపురం ప్రజలు చేసుకున్న పుణ్యము, గతంలో భీమవరం గాజువాక ప్రజలు ఓట్లు గుద్దారు, ఏ విధంగా ఓట్లు కొన్నారు, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అనేది, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు అనడానికి నిదర్శనం ఏంటంటే ఈసారి ప్రజల్లో మార్పు.
ఈ ప్రజలు మారారు కాబట్టి ఈసారి వీళ్ళని గెలిపించుకున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకొకసారి వైసీపీని అయితే గెలిపించుకునే పరిస్థితి లేదు ప్రజలు. ప్రజలు ఈ మార్పు వచ్చినందుకు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.